Iran అధ్యక్షుడు helicopter ప్రమాదంలో మృతి చెందడం ప్రపంచాన్ని షాక్ కు గురిచేస్తుంది. ఒక దేశాధినేత helicopter ప్రమాదానికి గురవడం అనుమానాలకు తావిస్తుంది. అయితే రైసీ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది helicopter ప్రమాదంలో మృతి చెందారు. అసలు హెలికాప్టర్లు తరచుగా ఎందుకు ప్రమాదాలకు గురవుతాయి? అనుభవజ్ఞులైన పైలట్లు ఉన్న హెలికాప్టర్లు ఎందుకు కూలిపోతాయి? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఇదే చర్చ నడుస్తుంది. ఇంతకీ helicopter ప్రమాదాలకు కారణమేంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఇరాన్ అధ్యక్షుడు raisi helicopter ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఆయనతో పాటు ఆ దేశ విదేశాంగ మంత్రి హుస్సేన్ సహా పలువురు ప్రాణాలు కోల్పోయారు. గతంలోని ప్రపంచవ్యాప్తంగా అనేక మంది నేతలు helicopter కుప్పకూలిన ఘటనల్లో చనిపోయారు. దీంతో ఇప్పుడు హెలికాప్టర్ల ప్రమాదంపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఒకప్పటి హెలికాప్టర్లతో పోలిస్తే ఇప్పుడు తయారవుతున్న హెలికాప్టర్లు ఎంతో భద్రతాపరమైన ఫీచర్లు అందుబాటులోకి వచ్చినా ప్రమాదాలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. విమానాలతో పోలిస్తే హెలికాప్టర్లు కూలిపోయే అవకాశాలు 35% ఎక్కువని ఏవియేషన్ నిపుణులు చెబుతున్నారు. ఇక ప్రయాణం విషయంలో హెలికాప్టర్లకు విమానాలతో పోలిస్తే కొన్ని ప్రత్యేకతలున్నాయి. వీటి టేకాఫ్, ల్యాండింగ్ కోసం రన్వేలు అవసరం లేదు. హెలీప్యాడ్ నుంచి నేరుగా గాల్లోకి లేచి అదేవిధంగా ల్యాండింగ్ కూడా అవుతాయి. అంతేకాక గాల్లోనే ఎక్కువసేపు ఎటూ కదలకుండా ఉండే సామర్థ్యం వీటికి ఉంది. అయితే ఇన్ని ప్రత్యేకతలున్న హెలికాప్టర్లు కూలిపోయే అవకాశాలు కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ తక్కువ దూరాలు ప్రయాణించేందుకు హెలికాప్టర్లనే ఎక్కువగా వినియోగిస్తున్నారు. అయితే ఈ హెలికాప్టర్లు గాల్లో సవ్యంగా ప్రయాణించాలంటే చాలా అంశాలు పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. పైలట్ నైపుణ్యం, సరైన మెయింటెనెన్స్, ఎప్పటికప్పుడు మరమ్మతులు చాలా అవసరం. ప్రపంచవ్యాప్తంగా జరిగిన helicopter ప్రమాదాల్లో ఎక్కువ శాతం మానవ తప్పిదాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరైన మరమ్మతులు లేకపోవడం, వాతావరణాన్ని సరిగ్గా అంచనా వేయకపోవడం వంటి కారణాలతోని helicopter ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నట్టు ఏవియేషన్ నిపుణులు చెబుతున్నారు. ఫ్లైట్ పైలట్లతో పోలిస్తే helicopter పైలట్లకు ఎక్కువ నైపుణ్యం, అప్రమత్తత అవసరం. చాలా హెలికాప్టర్లలోని నియంత్రణ వ్యవస్థలను పైలట్లు స్వయంగా నిరంతరం నిర్వహిస్తుండాల్సి ఉంటుంది. విమానాల తరహాలో ఆటో పైలట్లకు వాటిలో ఆస్కారం ఉండదు. హెలికాప్టర్లను ల్యాండ్ చేసే సమయంలోనూ చాలాసార్లు అవి ప్రమాదానికి గురయ్యాయి. ప్రతికూల ప్రాంతాల్లోనూ ల్యాండ్ చేసేందుకు పైలట్లు ప్రయత్నించడము ప్రమాదానికి కారణమవుతుంటాయి. ఒక్కోసారి హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తి ప్రమాదాలు జరుగుతాయి. పైలట్లు హెలికాప్టర్ను నడిపే సమయంలో దానిని సరిగ్గా పరీక్షించకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెలికాప్టర్లోని Main rotor, tail rotor, rotor shaft, ప్రధాన గేర్ బాక్స్, పవర్ ట్రాన్స్మిషన్ వంటి వాటిలో ఏ ఒక్కటి విఫలమైనా, లోపం తలెత్తినా helicopter కుప్పకూలిపోయే అవకాశం ఉంది. helicopter గాల్లో ప్రయాణించే సమయంలో మెయిన్ రెక్కలకు ఏది తగిలినా వెంటనే helicopter కుప్పకూలిపోతుంది. ఎక్కువగా helicopter ప్రమాదాలకు కారణం గేర్ బాక్స్ వైఫల్యమే ప్రధాన కారణమని నిపుణులు చెబుతున్నారు. ఇంజిన్ వైఫల్యం వల్ల హెలికాప్టర్లు ఖచ్చితంగా కూలిపోతాయని భావిస్తుంటారు. అయితే ఇలాంటి పరిస్థితి తలెత్తినప్పుడు చాలా సందర్భాల్లో పైలట్లు తమ నైపుణ్యంతో ప్రమాదాన్ని తప్పిస్తుంటారు. ఒకే ఇంజిన్ ఉన్న హెలికాప్టర్లో ఈ పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు పైలట్ ఆటో రొటేషన్లో పెట్టడంతో నియంత్రిత పద్ధతిలో పవర్ ఆఫ్ డీసెంట్కు, ఆ తర్వాత నియంత్రిత ల్యాండింగ్కు ట్రై చేస్తారు. ఇక హెలికాప్టర్ల ప్రమాదానికి మరో ముఖ్య కారణం వాతావరణ పరిస్థితులు. తక్కువ ఎత్తులో ప్రయాణించినప్పుడు పక్షులు ఢీకొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి సమయాల్లో helicopter కూలిపోయే ప్రమాదం ఉంది. ఇక వాతావరణం అనుకూలించకపోయినా దట్టమైన మంచు, భారీ వర్షం, పెనుగాలులు వంటి సందర్భాల్లో దృశ్య స్పష్టత తక్కువగా ఉండడం వల్ల హెలికాప్టర్లు ఎక్కువగా ప్రమాదాలకు లోనవుతుంటాయి. వాతావరణం సరిగ్గా లేకపోయినప్పటికీ ప్రయాణాలను పైలట్లు కొనసాగించి ప్రమాదాలకు కారణమైన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే ఎక్కువగా రెస్క్యూ ఆపరేషన్లు చేసినప్పుడు హెలికాప్టర్లనే ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాంటి సమయాల్లో హెలికాప్టర్లను తక్కువ ఎత్తులో ఎటూ కదలకుండా ఉంచి సహాయం అందిస్తారు. అలాంటి సమయాల్లోనే helicopter ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రత్యేక శిక్షణ పొందిన అనుభవజ్ఞులైన పైలట్లను మాత్రమే రెస్క్యూ ఆపరేషన్ల కోసం పంపుతారు.